హాయ్ హలో అందరికీ, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నామండి. చూడండి, ఈ వీడియో వచ్చేసి మళ్ళీ మా బెండ మొక్కలకైతే ఒక్కొక్క కాయ అయితే వచ్చింది. ప్రతి బెండ మొక్క దగ్గర ఒక్కొక్క కాయ అయితే ఉన్నాయండి. చూడండి, చిన్న చిన్న మొక్కలు, వాటికి ఒక్కొక్క కాయ అయితే వచ్చింది చూడండి. నేను ఆల్రెడీ ఇదివరకు ఒకసారి సాంబార్లో అయితే వేసాను, 4 గంటే 4 దొరికినాయి. మళ్ళీ మొన్న బెండకాయ వెల్లుల్లి కారం చేసుకున్నాను. మళ్ళీ ఇప్పుడైతే ఒక్కొక్క కాయ అయితే ఉంది చూడండి. ఇంకా చిన్న చిన్న మొక్కలు అయితే ఉన్నాయి. కాకరకాయ పాదు అయితే చూడండి మొదలు ఎంత లావు అయితే ఉందో. ఇక్కడే ఉంది బెండ మొక్కల్లోనే. ఇంకా కాకరకాయ మళ్ళీ పడి లేచినాయండి, విత్తనాలు పడి మళ్ళీ పాదు అయితే కొత్త పాదు అయితే పాకుతుంది చూడండి. నేను ఇక్కడ మళ్ళీ బెండ బీర విత్తనాలు ఇంకా వేరే వేరే విత్తనాలు అయితే పెట్టానండి. ఇవి కూడా వస్తున్నాయి చూడండి. మళ్ళీ కొత్త బెండ విత్తనాలు అయితే పెట్టాను. చిన్న చిన్న మొక్కలు మధ్యలో అయితే పెట్టాను. ఇక్కడే బీరబోద అయితే పెట్టాను అన్నాను కదా, చూడండి ఎలా వస్తుందో. చిన్న పోదకి పూత అయితే వస్తుంది. అలాగే ఇక్కడ కూడా బెండ విత్తనాలు పెట్టాను, ఇక్కడ కూడా పెట్టాను. అలాగే ఈ చిన్న వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Bye bye friends.